Jagtial MLA Sanjay Kumar స్వార్థ రాజకీయాల కోసం ప్రలోభాలకు లొంగి కాంగ్రెస్లో చేరారని పెద్దపల్లి జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షులు కోరుకంటి చందర్ ఆరోపించారు. గోదావరిఖని ప్రధాన చౌరస్తాలో సంజయ్ కుమార్ దిష్టిబొమ్మను దహనం చేశారు. ఆయనకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. బీఆర్ఎస్ మీద ఉన్న గౌరవంతో, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్పై నమ్మకంతో ప్రజలు సంజయ్ కుమార్ను గెలిపించారని చందర్ గుర్తు చేశారు. గెలిచిన పార్టీకి రాజీనామా చేయకుండా కాంగ్రెస్ పార్టీలోకి ఎలా వెళ్తారని వారు ప్రశ్నించారు.
పాలనను ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో పాలనను గాలికి వదిలేసి పార్టీలలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలను కొనుగోలు చేసుకొని ఇలా కాంగ్రెస్ పార్టీ మీద వస్తున్నటువంటి వ్యతిరేకత ప్రచారాలను ప్రజలను వాళ్ళ దృష్టి మరలించేటువంటి విధంగా ఒక కార్యాచరణ తెలంగాణ రాష్ట్రంలో ఈ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కార్యాచరణ తీసుకున్నారు. ఈ యొక్క కార్యాచరణల బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలను డబ్బులు ఆశ చూపి భయభ్రాంతులకు గురి చేసి మీరు ఎలా మీ యొక్క పార్టీలో చేర్చుకుంటా ఉన్నారు.